కాంగ్రెస్ పార్టీ తరఫున స్వాగతం పలుకుతా ఉన్నాను. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏం స్పీచ్లు అవన్నీ ఏం లేవు. ప్రొద్దునొచ్చి అంకాపూర్ గ్రామంలో ఉన్న రైతులతోటి ముచ్చటించడానికి మనందరితో కలిసి ఛాయ్ తాగి ఒకసారి రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మనందరి కాబట్టి నేను ఎక్కువగా మాట్లాడకాకపోతే ఒక్క విషయం మాత్రం, ఆయన జీవితం మొత్తం ప్రజలకు రైతులకే అంకితం అయిపోయింది.
ఇష్టపడే మన సుదర్శన్ రెడ్డి గారు రావడం, అదే రకంగా మిగతా ప్రెస్ మిత్రులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇందాక సుదర్శన్ రెడ్డి సార్ చెప్పినట్టు మనం ఎలక్షన్ వచ్చినప్పుడు కొంత జాగ్రత్తగా ఆలోచన చేసి ఆ నాయకుడు ఎన్ని సంవత్సరాల నుంచి ప్రజలల్లో ఉన్నాడు, ఏం చేస్తున్నాడు, ఆ పార్టీ మన ప్రాంతానికి కానీ మన గ్రామానికి కానీ ఏ విధంగా ఉపయోగపడ్డది, ఏం చేస్తున్నారు అనేది ఆలోచన చేసి వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే మొన్నటిసారే చూసినాం, రాష్ట్రం అంతా కూడా కాంగ్రెస్ పార్టీ రావాలని చెప్పి కోరుకుంది. కానీ మన ఆర్మూర్ ప్రాంతంలో కొంత తీర్పు దానికి వ్యతిరేకంగా రావడం జరిగింది. అదే మన ప్రాంతం ఇక్కడ కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యే అయ్యింటే ఇంకా మనకు అభివృద్ధిలో ముందుకు పోతుండే అనేది నా ఉద్దేశం. తప్పకుండా మళ్ళీ ఆ తప్పు చేయకండి, ఎందుకంటే ఈ రాష్ట్రంలో మన ప్రభుత్వం ఉంది కనుక జీవన్ రెడ్డి గారు రైతు బిడ్డనే గత 45 సంవత్సరాల నుంచి అనునిత్యం ప్రజలలోనే ఉన్నారు కనుక ఆలోచన చేసి ప్రతి ఓటుని కూడా మన జీవనన్నని గెలిపించుకుంటే తప్పకుండా మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది అనేది నా ఉద్దేశం. తప్పకుండా చేస్తారని చెప్పి ఆశిస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.
గౌరవనీయులు సుదర్శన్ రెడ్డి గారు అంకాపూర్ రైతులు ఏ కార్యక్రమం అడిగినా రైతు సమస్యల గురించి కానీ ఏ విషయాల్లో కానీ మాకు ఎప్పుడు అందుబాటులో ఉండే నాయకుడు. రాష్ట్ర మంత్రివర్యులుగా ఉండి అంకాపూర్ గ్రామానికి మార్కెట్ యార్డ్ కానీ మన కెనాల్ కానీ బ్రిడ్జ్ కానీ ప్రతి రైతులు ఏ సమస్య అడిగినా కానీ తక్షణమే స్పందించి అన్ని కూడా రైతులకు అనుకూలంగా చేసిన నాయకుడు. మరి వారు కూడా మా గ్రామానికి రావడం.
ఇవాళ మన వ్యవసాయ పని ఓనోళ్ళు బీడీలు చేస్తారు ఇళ్ళల్లా. మన దగ్గర కూడా బీడీలు బాగా చేస్తారు. బీడీలు చేస్తారు కదా, ప్రోత్సాహం ఉండాలి ఉండద్దే. పోయిన సర్కార్ ఏం చేసినా చేయకుండా బీడీలో పెన్షన్ పుట్టించిందా? అబద్ధం ఆడద్దు. దాన్ని 2014 కట్టఫ్ పెట్టింది. ఆ కట్టఫ్తో ఏదైతుందో 2014 తర్వాత పిఎఫ్ చెల్లించడం పెన్షన్ వస్తలేదు. ఇలా కాంగ్రెస్ పార్టీ ఏ కట్ ఆఫ్ లేకుండా బీడీలు చేసి ఆడబిడ్డలకి ఏదైతుందో నేను పెన్షన్ ఇప్పిస్తాను చెప్పంటుందా?
నువ్వు దేశంలో ఎక్కడ బీడీ కార్మికులు పెన్షన్ ఇస్తున్నావే? కేవలం తెలంగాణ పరిమితం కాదు కదండి. దేశంలో ఎక్కడైనా బీడీలు చేసి ఆడబిడ్డకు పెన్షన్ ఇస్తున్నావా? దేశంలో ఎక్కడైనా గల్ఫ్ కార్మికులకు వాళ్ళకి సంక్షేమాన్ని నువ్వేమైనా చేస్తున్నావే? మాట మాట్లాడితే ఏదైతుందో కొంత ఆధారాలతో మాట్లాడాలి. ఆలోచన విధానం అనేది ఏదైతుందో కొంత ఆధారాలతో ఉండాలి చెప్పండి. దయచేసి మరొక్కసారి మీకు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ, నేను రాజకీయాలకు అతీతంగా పెద్ద ఆయనే ప్లాట్ఫామ్ చెప్పిండు అన్న చెప్పేసి, ఇంకే సమస్య అయినా కానీ మీరు చూస్తుంటే ఇది ఊర్లాగా కాదు నగరం లెక్క కనబడుతుంది. ఇంత డిజైన్డ్ మాస్టర్ ప్లాన్ ఎక్కడుందో లేదో నాకు తెలియదు, కానీ అంకాపూర్లో మాస్టర్ ప్లాన్ ఉందా? అంత మంచిగా, ఇంత మంచి కళ్యాణ మంటపం, సంఘ భవనం. నిజంగా మిమ్మల్ని అభినందిస్తున్నా చెప్పి అంటున్నా, మిమ్మల్ని అభినందిస్తున్నా చెప్పి అంటున్నా. సరే, ఓటప్పుడు ఎవరైతే పోతారు కావచ్చు, కానీ ఏదైతుందో ఒకసారి ఓటు ప్రక్రియ అయిపోయిందంటే అందరూ కూడా కలిసికట్టుగా గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలి, మీ ఐక్యతకు నిదర్శనం అంకాపూర్ అని చెప్పి అంటున్నాను. నేను ఆదర్శంగా తీసుకునే గ్రామం ఉంది తెలంగాణ రాష్ట్రంలో అంటే అంకాపూర్ అని చెప్పి అంటున్నాను. దయచేసి మరొక్కసారి మీకు ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. ఇప్పుడు ఏదైతుందో మనం ఏం లాభం లేదని చెప్పి అంటున్నాను. ఇవాళ ఎన్నికల్లో 2014 అప్పుడు ఏమన్నారు? కిసాన్కి ఆమ్దాని దో గుణ కరుంగా అన్నాడే. కిసాన్కి ఆమ్దాని దో గుణ కరుంగా అన్నాడు. అంటే రైతు ఆదాయం రెట్టింపు చేస్తా అన్నాడు. రైతు ఆదాయం రెట్టింపు కాదు కదా, పెట్టుబడి రెట్టింపు అయింది, పెట్టుబడి రెట్టింపు అయిందని చెప్పి అంటున్నాడు. వీళ్ళ మిత్రుడు అరవింద్ గారు ఏం చెప్తున్నారంటే, మేము రసాయనిక ఎరువుల కల్పనలో ఏదైతుందో మా కేంద్ర ప్రభుత్వంలో గింత సబ్సిడీ ఇస్తుందని చెప్తున్నాడు. వాళ్ళు కేంద్ర ప్రభుత్వం రసాయనిక ఎరువుల పంపిణీ అంటే సరఫరా లోపల ఏదైతుందో మేము ఇచ్చే సబ్సిడీ గింతుంది అని చెప్తున్నాడే. ధర ఎంత పెరుగుతుందని చెప్తలేడు, ధర ఎంత పెరుగుతుందని చెప్తలేడు. రసాయనిక ఎరువులకు ఏదైతుందో కేంద్ర ప్రభుత్వం రాయితీ కల్పించడం కొత్తది కాదు ఇది. ఆరంభంకి వెళ్ళి రైతుకు ఏదైతుందో రసాయనిక ఎరువు భారం కాకూడదని చెప్పని ఆరంభంకి వెళ్ళి కేంద్రంలో అధికారం ఉన్న ఏ ప్రభుత్వమైనా రాయితీ ఇస్తుంది. వీళ్ళ కాంప్లెక్స్ ఏదైతున్నదో ప్రధానంగా మనం కాంప్లెక్స్ వాడతామే, డిఏపి వాడతాం. కాంప్లెక్స్ డిఏపి ఏదైతుందో 2014లో ఎంత ఉండే ఇవాళ ఎంత ఉంది గమనం తీసుకోవాలి. కానీ నువ్వు ఎంత రాయితీ ఇస్తున్నావు అనే సమస్య కాదు. నా బజార్లో కాంప్లెక్స్ ఆనాడు ఎంతకు దొరికింది, ఇవాళ ఎంతకు దొరుకుతున్నది.
బజార్లో డిఏపి ఆనాడు ఎంతకు దొరికింది, ఇవాళ ఎంతకు దొరుకుతున్నది? పొటాష్ ఆనాడు ఎంతకు దొరికింది, ఇవాళ ఎంతకు దొరుకుతున్నది? సూపర్ ఆనాడు ఎంతకు దొరికింది, ఇవాళ ఎంతకు దొరుకుతుంది? ఆల్మోస్ట్ రెట్టింపు అయింది, ఆల్మోస్ట్ రెట్టింపు అయింది. నిజమాబద్ధమన్నా? నువ్వు రాయితీ గురించి మాట్లాడుతున్నావు కానీ ఏదైతుందో బజార్లో రసాయనిక ఎరువుల ధరలు ఇంత పెరిగినాయనైతే ఆలోచించి చెప్తున్నావా? యూరియా ఏదైతున్నదో 50 కిలోల సంచి 45 కిలోలు చేసిండే, 5 కిలోలు వజన్ తక్కువ చేసిండు. మన బజార్ పోయకుండా యూరియా ఏదైతుందో మనకు వచ్చేది 45 కిలోలు, ఎందుకంటే 50 కిలోలు వచ్చింది. అంటే ఏంటి? దొంగ దెబ్బ తీసుడు. అంటే దొంగ దెబ్బ తీసుడు. యూరియా పెరిగింది, దానికి తోడు 5 కిలోల వజన్ తక్కువ చేసిండు. ఇలా పురుగు మందు పెరిగింది, విత్తనం పెరిగింది. మనందరం, నేను రైతునే, నాకు స్వయంగా వ్యవసాయం ఉంది, నాకు 10-12 ఎకరాల పొలం నాటేసిన, మామిడి తోట ఉంది నాకు. మనం సాగు చేయాలంటే ఇప్పుడు ఏమైపోయిందంటే ట్రాక్టర్ మీద ఆధారపడుతున్నామే. ట్రాక్టర్ మీద ఆధారపడే దానికి ఏం కావాలి? డీజిల్ కావాలి. 2014లో డీజిల్ ఎంత ఉండే లీటర్, ఇవాళ ఎంత ఉంది? ఇవాళ పెట్రోల్ డీజిల్ ముడి సరుకు క్రూడ్ ఆయిల్, పెట్రోల్ డీజిల్ ముడి సరుకు క్రూడ్ ఆయిల్. అంతర్జాతీయ మార్కెట్లో క్రూడ్ ఆయిల్ ఏదైతున్నదో 2014లో $105 బ్యారెల్ ఉండే. నేను చెప్పే దయచేసి నేను రాజకీయం కోసం మాట్లాడటం లేదు, వ్యావస్థం చెప్తున్నాను. 2014లో $105 బ్యారెల్ ఉండే, అలాంటి 55 రూపాయలకు లీటర్ డీజిల్ ఉండేనే. పెట్రోల్ 70-75 రూపాయల డీజిల్ ఉండే, సారీ పెట్రోల్ 70-75 రూపాయలు లీటర్ ఉండే. ఇలా క్రూడ్ ఆయిల్ ఏదైతుందో అంతర్జాతీయ మార్కెట్ తగ్గింది, $70 వచ్చింది. మరి అటువంటిప్పుడు ఏదైతుందో పెట్రోల్ డీజిల్ ధర తగ్గాల పెరగాలి? తగ్గాలే కదా. డీజిల్ ఎంత అయింది? 50, 55 పోయి 97, 98 అయిందా? వీళ్ళ మీద అన్ని వస్తువులు జీఎస్టీలో చేరుస్తున్నారు. అన్నిటికీ ఏదైతుందో ఏకపన్ను విధానం అని చెప్పని జీఎస్టీలు చేరుస్తున్నారు. పెట్రోల్ డీజిల్ జీఎస్టీలు చేస్తలేరు. దాన్ని కేవలం ఒక ఆదాయ మార్గంగా ఎంచుకుంటున్నా అని చెప్పి అంటున్నాను. ఈ భారం అయితే రైతు మీద పడుతుంది కదా, ఈ భారం రైతు మీద పడుతుంది కదా. మరి దీనికి జవాబు ఏంటి? ఇలా ఆయిల్ కంపెనీలకు ఏదైతుందో మీరు గత సంవత్సరం 22-23లో 70,000 కోట్లు ఆదాయం వచ్చింది. ఆయిల్ కంపెనీలకు 22-23లో 70,000 కోట్ల ఆదాయం వచ్చిందని చెప్పంటున్నాను. ఇదంతా ఎక్కడికి వెళ్ళి వచ్చింది? వినియోగదారునిపై వేసే భారంతో వాళ్ళకి లాభం వచ్చిందని చెప్పంటున్నాను.
ఇలా గిట్టుబాటు ధర 2004లో వడ్ల ధర ఎంత ఉండేనే? 450 రూపాయలు క్వింటల్ ఉండే. దయచేసి మీరు గుర్తు చేసుకోండి. 2014లో 450 రూపాయలకు క్వింటల్ ఉండే. కేంద్రంలో యూపీఏ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ. 2014లో దిగిపోయిన నాటికి 1350 రూపాయలైంది. 450 ఉన్న క్వింటల్ వరి ధాన్యం దిగిపోయినాడు 1350 రూపాయలు అయిందన్న. అంటే ఎంత పెరిగినట్టు? 3 రెట్లు పెరిగింది. 450ది 1350 అయిందని చెప్పానంటే 3 రెట్లు పెరిగింది. ఇవాళ 1350 రూపాయల వరి ధాన్యం ఎంత అయింది? 2200 అయిందన్న. అంటే కనీసం రెట్టింపు కాలే, కనీసం రెట్టింపు కాలే. 2700 అయితే రెట్టింపు అయినట్టు. అంటే వ్యవసాయ ఉత్పత్తుల మద్దతు ధర అనేది ఏదైతే ఉందో పెట్టుబడికి అనుగుణంగా దాన్ని నిర్ణయం చేయాలి. వీళ్ళు స్వామినాథన్ కమిషనే, వ్యవసాయ శాస్త్రవేత్త స్వామినాథన్ గారికి ఈసారి ఏదైతుందో రైతులను రుణవిముక్తులు చేయాలి, అప్పు మాఫీ చేయాలని చెప్పని ఏకమొత్తంగా 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసింది. ఏకమొత్తంగా. వీళ్ళ భారతీయ జనతా పార్టీ ఉన్నదే, అప్పు మాఫీ చేయమని చెప్పంటే ఇది సాధ్యం కాదు, ఎట్లయితుందని చెప్పంటాడా? నేను వ్యత్యాసం చెప్తున్నాను. నువ్వు చౌదరి చరణ్ సింగ్ భారతరత్న ఇస్తావు, నువ్వు స్వామినాథన్ భారతరత్న ఇస్తావు. ఉత్పత్తుల గిట్టుబాటు ధర కల్పనలో స్వామినాథన్ ఆలోచన విధానాన్ని పరిగణలోకి తీసుకోవు, చౌదరి చరణ్ సింగ్ భారతరత్న తీస్తావు. రుణమాఫీ చేయాలంటే ఇది ఎట్లా సాధ్యమని చెప్పి అంటావు. వీళ్ళు అంబానీ, అదానీ బడా పెట్టుబడిదారులు, వ్యాపారస్తులు లక్షల కోట్లు ఎన్పి అకౌంట్ నాన్ పర్ఫార్మెన్స్ అని చెప్పని వాళ్ళకు మాఫీ చేస్తుండే. వీళ్ళు అంబానీ, అదానీ లాంటి వారికి లక్షల కోట్లు మాఫీ చేసినప్పుడు అతిపెద్ద ఉత్పాదక రంగం వ్యవసాయమే, అతిపెద్ద ఉత్పాదక రంగం వ్యవసాయం. గ్రామీణ ప్రాంతంలో ప్రత్యక్షంగా పరోక్షంగా వ్యవసాయమే ప్రధానం, 70-80% అని చెప్పి అంటున్నాను. భూమి ఉన్నోడు రైతు ప్రత్యక్షంగా, భూమి లేనోడు కూలీ నాలి ఏదైతుందో పరోక్షంగా. అటువంటి వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహించే బాధ్యత ఉంటుంది ఉండే చెప్పంటున్నాను. వీళ్ళు కాంగ్రెస్ పార్టీ మేము అప్పు మాఫీ చేస్తామని చెప్పి అంటున్నామే. ఎదురుంగోడు నేను చెయ్య అంటున్నాడు, ఎదురుంగోడు నేను చెయ్య అంటున్నాడు, సేఫ్ ఎత్తెత్తుండు. కాంగ్రెస్ చేస్తా అంటుంది, చేస్తాను నువ్వు ఎప్పుడు చేస్తావు అని అడుగుతున్నారు. చెయ్యను అని ముచ్చటే లేదు. మేము గతంలో చేసినాం. వీళ్ళ రాష్ట్రంలో ఉన్న ఆర్థిక పరిస్థితులకు అనుగుణంగా, రాష్ట్రంలో ఉన్న ఆర్థిక పరిస్థితులకు అనుగుణంగా మాకు కొంత వెసులుబాటు కావాలి. బ్యాంకులతో సంప్రదింపులు చేస్తున్నాం. రైతు చెల్లించే అప్పు ఏదైతుందో బ్యాంకు నుండి ప్రభుత్వం బదలాయింపు చేసుకుంటుంది.
ప్రభుత్వం బదలాయింపు చేసుకుంటుంది. చేసుకొని ఏదైతుందో రైతు రుణం చెల్లించాల్సిన అవసరం లేకుండా మళ్ళీ మనం ఫ్రెష్ లోన్ కొత్త అప్పు ఇవ్వబోతుందని చెప్పంటారు. అబ్బాయి August 15 dead line పెట్టిండు. August 15 dead line పెట్టిండు. నువ్వు రాజీనామా చేస్తావు, నేను చేస్తా అని చెప్పంటే హరీష్ రావు మాట మారుస్తున్నాడు. హరీష్ రావు మాట మారుస్తున్నాడు. ఇప్పుడు చేయగలిగేది ఎవరు? కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే అని చెప్పి అంటున్నా. ఎదురు కూడా చేయలేడు. దయచేసి ఏదైతుందో విశ్వాసం, విశ్వాసం చేయగలిగే అవకాశం ఎవరికి ఉంది? కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఉన్నది. పెట్టుబడి 500 రూపాయలు ఇస్తామంటున్న క్వింటల్కు ఇవ్వగలిగే అవకాశం ఎవరికి ఉన్నది? కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఉన్నది. ఇది మాకు చివరి ఎన్నిక కాదు, నాకు చివరి ఎన్నిక, కానీ కాంగ్రెస్ పార్టీ చివరి ఎన్నిక కాదు. ఇలా మేము అన్నమాట నిలబెట్టుకోకుంటే, అబద్ధం ఆడితే భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీకి ఏదో మీరు బుద్ధి చెప్తారో చెప్పరే. మన అందరికి అనుకుని చెప్పంటూ నేను. రేపు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయి, తర్వాత మళ్ళీ ఎన్నికలు వస్తాయి. ఏ ప్రభుత్వమే కానీ ఏ రాజకీయ పార్టీ కానీ ఎన్నికలు చేసిన వాగ్దానం నిలబెట్టుకోవాలి. అందులో కాంగ్రెస్ పార్టీ ఎన్నడూ కూడా ఏదైతుందో ఇవాళ కేవలం ఎన్నికల దృష్టిలో వాగ్దానం చేయదు అని చెప్పంటున్నాను. 500 రూపాయలు బోనసే కానీ, పెట్టుబడి కల్పనే కానీ, రైతు బంధు 5,000 రూపాయలు కొంత భారం అవుతున్నది. 5 ఎకరాల దాకా అమలు చేస్తామని చెప్పని చేసిందే. 5 ఎకరాలు పైపడ్డ వానికి ఇబ్బంది అనిపి నేనున్నా, నాకు 20 ఎకరం ఉందే, నాకు వస్తలేదు, నాకు వస్తలేదు. 5 ఎకరాలు పైపడ్డ రైతు కొంత బాధ ఉన్నది, నాకు రాకపోయని చెప్పని. 5 ఎకరాలకు పరిమితమైన వాళ్ళు 92% ఉన్నారు. 5 ఎకరాలకు పరిమితమైన వాళ్ళు 92% ఉన్నారు అంటున్నాను. పైబడ్డ వాళ్ళు 8% ఉన్నాం మనం. 92% ఏదైతుందో ఇవాళ 5 ఎకరాల దాకా రైతు బంధు అమలు చేసింది. రేపు ఏదైతుందో 5,000 స్థానం 7500 ఇస్తా అని చెప్పండి. వ్యత్యాసం గమనించండి. బీజేపీ ఏమంటుంది, నీకెంతున్నా నాకు సంబంధం లేదురా, నీకు 6,000 ఇస్తా అంటుంది. నేనేమంటున్నా, ఎకరానికి పంటకు 7500 అంటే 2 పంటలకు 15,000 ఇస్తా అంటున్నా. ఒక ఎకరం ఉన్నది అనుకోవే నువ్వు, 15,000 వస్తుందా? ఎదురు కూడా 6,000 ఇస్తా అంటున్నాడు. 5 ఎకరాలు ఉంటే 75,000 వస్తుంది. ఎక్కడ బీజేపీ ఎక్కడ కాంగ్రెస్ వ్యత్యాసం ఉన్నదే? అంటే నేనేమంటాను, రాజకీయ పార్టీ ఆలోచన విధానం అని చెప్పి అంటున్నాను. ఎన్నికలు ఓటు వేయబోయే ముందు ఏదైతున్నదో ఇది మనం ఆలోచించుకోవాలి. ఇక్కడ పసుపు బోర్డు ఉన్నది, చక్కెర కర్మాగారం ఉన్నది, ఎవరైనా చేయాలి. బీజేపీ చేయాలి, అరవింద్ చేయాలి, కాంగ్రెస్ చేయాలి, జీవన్ రెడ్డి చేయాలి.
భిన్నాభిప్రాయం ఎవరికి లేదు. నిన్నటిదాకా కేంద్ర ప్రభుత్వం ఎవరిది ఉన్నది? బీజేపీ ఉన్నది, ఎన్డీఏ. అవకాశం ఎవరికి ఉండే? బీజేపీకి ఉండే. నువ్వు 5 రోజులు చేస్తానది ఏదైతుందో 5 ఏళ్ళు కూడా నువ్వు దాన్ని కార్యరూపం ఇవ్వలేకపోయినావు. 5 సంవత్సరాలైనా కార్యరూపం ఇవ్వలేకపోయినావు. నిజమాబద్ధమే? ఒక ఉత్తర్వు జారీ చేసిండు, స్పష్టత లేదు. 5 రోజులు చేస్తా అని చెప్పాను, 5 సంవత్సరాలు గడిచింది. చక్కెర కర్మాగారం పునః ప్రారంభం. ఇది ఎప్పుడు మూసేసిండ్రు? 2015లో. 2015 ఏ ప్రభుత్వం ఉండే? టీఆర్ఎస్ ఉండే రాష్ట్రంలో. కేంద్రంలో ఎవరు ఉండి? భాజపా, బీజేపీ ఉండే. అని పునఃప్రారంభం చేసే అవకాశం ఎవరికి ఉండేనే? అయితే రాష్ట్రంలో టీఆర్ఎస్, కేంద్రంలో బీజేపీ. రాష్ట్రం మూసినోడు వాడు కాబట్టి వాడు తెరవడు. నేను నిజామాబాద్కి వెళ్ళి పోటీ చేయడానికి ప్రధానం ఏదైతుందో Jagtial part and parcel Nizamabad. దానికి తోడు సుదర్శన్ అన్న నన్ను ఏదైతుందో నీకు నేను బాధ్యున్నాయి. నీకు నిజామాబాద్ నువ్వు వేరు అని చెప్పి అనుకోకు. నిజామాబాద్ అంతా రైతాంగం, ఇక్కడ అంతా రైతాంగం అని చెప్పి అంటున్నా. నువ్వు నిజామాబాద్ కలిసి చెయ్యు, మంచి చెడ్డ అందరూ కలిసి పనిచేద్దాం, నేను బాధ్యత తీసుకుంటా అని చెప్పాడు పెద్ద మనిషి. ఇవాళ జగిత్యాల ఏదైతుందో పార్ట్ ఆఫ్ నిజామాబాద్. అరవింద్ పోయి కోర్టులో పోటీ చేయొచ్చు, కానీ జగిత్యాలలో నిజామాబాద్ పోటీ చేద్దామని నాకు ఆశ్చర్యమని చెప్పి అంటున్నా. అరవింద్ పోయి కోర్టులకు ఎమ్మెల్యే పోటీ చేస్తాడు, జగిత్యాల ఏదైతే పార్ట్ ఆఫ్ నిజామాబాద్. నేను కరీంనగర్ పోతే పరాయోడిని. ఏందన్నా ఇవాళ ఏదైతుందో అంటే పొద్దున పొద్దున వినయ్తో నేను అన్నా, ఒకసారి రైతులను కలుద్దామే, నా అంకాపూర్ వాస్తవంగా నాకు విజిట్ చేయాలి, ఇక్కడ వ్యవసాయంలో మెళకువలు తెలుసుకోవాలి, ఆపేక్ష నాకు. ఇది ఇప్పటికి వచ్చింది, మొదలైంది కథ. ఇప్పుడు ఇక ఈ కాడికి వెళ్ళి ఏదైతే ఏ సందర్భం వచ్చినా నేను అంకాపూర్ వస్తుంటా. ఇవాళ ఏదైతుందో ఇవాళ రైతుకు మన వ్యవసాయ ఉత్పత్తులు ఎక్స్పోర్ట్ కావాలి. మన వ్యవసాయ ఉత్పత్తులు ఇక్కడ బాగా పండిస్తాం, కాయగూరలే కానీ, వరి కానీ, మొక్కజొన్న కానీ, ఎర్రజొన్న కానీ. వ్యవసాయ ఇక్కడ ప్రధాన వీటికి ఎక్స్పోర్ట్ ఫెసిలిటీ కావాలి. ఇప్పుడు చక్రాలపల్లి ఏదైతే ఎయిర్పోర్ట్ అంటుండ్రు, సరే ఎయిర్పోర్ట్ ఏ మేరకు వస్తుందో తెలియదు కానీ కార్గో చేయండి, జక్రాన్పల్లి ట్రైపోర్ట్ చేయండి, జక్రాన్పల్లి ట్రైపోర్ట్ చేయండి. ట్రైపోర్ట్ చేస్తే ఏదైతుందో మన వ్యవసాయ ఉత్పత్తులన్నీ కూడా జక్రాన్పల్లి కేంద్రంగా మన విదేశాలకి ఏదైతుందో వాటిని ఎక్స్పోర్ట్ చేసే అవకాశం వస్తుంది.
ఆర్మూర్ ఏదైతే వ్యవసాయ రంగం, ఇదంతా వ్యవసాయ రంగం రైతు క్షేత్రం కాబట్టి నా ఆలోచన చెప్తున్నా నేను, పెద్దలందరూ కూర్చొని నిర్ణయం చేయాల్సిన అంశం ఇది. ఉదాహరణ చెప్తున్నా, ఆలోచన చెప్తున్నా. జక్రాన్పల్లి ఏదైతే డ్రై పోర్ట్ చేసేయాలి, కార్గో చేస్తే మన ఉత్పత్తులన్నీ ఎక్స్పోర్ట్ చేసే అవకాశం వస్తుంది. ఈయన ఆలోచన చెప్తున్నా, నిజామాబాదే స్మార్ట్ సిటీ అదనే స్మార్ట్ సిటీ ఎంపిక చేసే అవకాశం ఉన్నది. మీకు అరవింద్ మరి ఆయన తట్టిందో తట్టలేదో నాకు తెలియదే. అయ్యో ఆయన ఇప్పుడు ఆర్మూర్ ఉంది, Armoor to Hyderabad railway line చేస్తే నార్త్ ఇండియా మనకు ఢిల్లీ లింక్ ఏర్పడుతుంది. నిజామాబాద్ అన్నా మరి మిత్రుడు అరవింద్కు తట్టిందో తట్టలేదో నాకు తెలియదే అంటున్నా. అన్న బోధన్ బీదర్ లైన్ ఉంది. ఇవన్నీ కేంద్ర ప్రభుత్వ పరిధిలోని అంశాలు. ఒక పార్లమెంట్ సభ్యుడు చేయగలిగినటువంటి పనులు, చేయవలసిన పనులు అని చెప్పంటున్నా. తిరుపతి రైలు కరీంనగర్ దాకా వస్తుంది, అది నిజామాబాద్ పొడిగిస్తే మన సౌకర్యం ఏర్పడుతుంది కదా. తిరుపతి రైలు కరీంనగర్ దాకా వస్తుంది అన్న. కరీంనగర్ దాకా వచ్చే రైలు ఏదైతే ఉందో నిజామాబాద్ పొడిగిస్తే ఇలా త్రేతాయుగంలో శ్రీరామచంద్ర ప్రభు అందరం కూడా ఇలా ప్రభువును కొలుస్తున్నాం. ఇలా శ్రీరామచంద్ర ప్రభుకు ప్రతిరూపం వెంకటేశ్వర స్వామి కలియుగంలో. వాళ్ళు దర్శనం చేసుకోవాలంటే ఏదైతుందో నువ్వు ఈ రైలు నువ్వు నిజామాబాద్ ఎక్స్టెన్షన్ చేయించావానే, ఆర్మూర్ రోడ్ ఎట్లా పోవాలి, మోర్తాడు ఎట్లా పోవాలి? ఇలా పేపర్ కమ్మర్పల్లి స్టేషన్ లేదు, అక్కడ కమ్మర్పల్లి స్టేషన్ లేదు అని చెప్పంటు నేను. ఆర్టీసీ బస్ హాల్టింగ్ పెట్టించినట్టే. కమ్మర్పల్లి స్టేషన్ అంటే ఆర్టీసీ బస్ హాల్టింగ్ పెట్టించినట్టు, రైలు ఎక్స్టెన్షన్ అని చెప్పంటే ఆర్టీసీ బస్ వేయించినట్టు. ఇవన్నీ చేయగలిగే అవకాశం ఉంటాయని చెప్పండి. దయచేసి నాకున్న అనుభవంతో ఏదైతుందో పెద్ద సుదర్శన ఈ ప్రాంతాన్ని సేవ చేసే అవకాశాన్ని కల్పించాలని భావించిండు. ఇవాళ ఏదైతుందో పొద్దున పొద్దున మా అంకాపూర్ రైతులతో ఏదైతుందో కలిసే అవకాశాన్ని కల్పించింది. ఇక్కడ మీకు అందరికి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను చెప్పంటున్నా. ఇలా గల్ఫ్ కార్మికులు ఉన్నారు, కేంద్రంలో అధికారం ఉన్నది, 10 ఏళ్ళు ఏం చేయలేదు, రాష్ట్రంలో అధికారం బీఆర్ఎస్ ఏం చేయలేదు. ఇలా పెద్ద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నేను చేస్తా గల్ఫ్ కార్మిక అండా నిలబడతా అని చెప్పారంటే ఆయన ఇలా మాట్లాడితే ఏమన్నట్టే? నువ్వు చేయవు, చేసినట్టు వంక పెడతావే. నువ్వు 10 ఏళ్ళ అధికారం ఉంది బీజేపీ, నువ్వు చేయవు, చేయలేదు. పాపం రేవంత్ రెడ్డి గారు మన సమస్య ఆయన దృష్టి పట్టకపోగానే అరే ఇది అన్యాయమే, ఇక్కడ బతుకుతరు లేక ఏది వాడు దేశం కానీ దేశం పోతున్నాడు. ఎందుకు పోతున్నాడు? భార్య పిల్లలుగా దూరం దూరం పెట్టుకొని కట్టుకున్న భార్యను వదిలిపోతుండే అని చెప్పి అంటున్నాను. వాళ్ళ గురించి ఆలోచన చేయాలని చేస్తే గల్ఫ్ కార్మిక సంక్షేమ బోర్డు అకాల మరణానికి గురైతే ఒక 5 లక్షల రూపాయలు సహాయం. రాష్ట్రంలో అంకాపూర్ అంటే ఒక ప్రత్యేకత ఉంది. వ్యవసాయ రంగాన్ని ఏదైతుందో ఇది ఒక ఆదర్శవంతమైన గ్రామం. నేను ఎప్పుడు అనుకుంటుండేది ఒకసారి అంకాపూర్ గ్రామం సందర్శించాలి అంటే వ్యవసాయం చేసుట్లో మెళుకువలు మీరు ఏ విధంగా చేస్తారు, ఎట్లా చేస్తారు, నేను నా మిత్రులతో ఎప్పుడు చెప్తుండేవాడిని. కానీ ఇవాళ ఏదైతుందో మరి ఈ ఎన్నికలు నేను పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం రావటం, రేపు ఈ రాబోయే ఎన్నికల్లో మీ అందరి మద్దతు కోరడానికి ఇక్కడ రావటం జరిగింది. పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు మాట్లాడిండ్రు, వినయ్ రెడ్డి గారు మాట్లాడిండ్రు, ఇక్కడ మన వీడీసీ అధ్యక్షులు గ్రామంలో ఉండే సమస్యల గురించి చెప్పిండ్రు. అంటే వాస్తవంగా ఎన్నికలు అనేది ఏదైతే ఉందో ఒకటి అభ్యర్థి తప్పకుండా పరిగణన తీసుకోవాలి. ప్రధానంగా నా దృష్టి లోపల అభ్యర్థితో పాటుగా రాజకీయ పార్టీల ఆలోచన విధానం కూడా ప్రధానమని చెప్పంటాడు. ఇప్పుడు ఏ అభ్యర్థి కానీ రాజకీయ పార్టీ ఆలోచన విధానం మనకు అనుగుణంగా ఉంటేనే పనిచేయగలుగుతాం. ఇప్పుడు పోటీలో ఏదైతుందో కాంగ్రెసే కానీ భారతీయ జనతా పార్టీ కానీ సరే భారత రాష్ట్ర సమితి కూడా ఉన్నది. కారణాలు ఏవైనా భారత రాష్ట్ర సమితి మొన్నటి ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత 10 సంవత్సరాలు 2 పర్యాయాలు ఒక ఉద్యమ నాయకుడిగా భావించి కేసీఆర్కి అవకాశం ఇచ్చారు. మనం ఆశించిన ఫలితాలు పొందలేదు, ఒక మార్పు కోరిండ్రు. మనం ఏ కేసీఆర్ ఉద్యమ నాయకుడిగా భావించినామో ఆయనతో ఆశించిన ఫలితాలు పొందలేకపోయినాం కాబట్టి ఒక మార్పు కోరి రాష్ట్రంలో ఈసారి కాంగ్రెస్కి అవకాశం వచ్చింది. ఆర్మూర్లో కూడా ఏదైతున్నదో మిత్రుడు వినయ్ రెడ్డి గారు అన్నట్టు ఏదైతుందో ఇక్కడ అభ్యర్థి ఎవరు గెలిచిందనే దానికంటే స్థానికంగా గత 2 పర్యాయాలు ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహించినటువంటి ఒక శాసనసభ్యుడు, ఆయన ఈ ప్రాంత రైతాంగానికే కానీ ప్రజానీకానికి కానీ అందుబాటులో ఉండడము, ఆయన యొక్క ప్రవర్తన ఇవన్నీ ఏదైతుందో నచ్చక మార్పు కోరింది. ఇక్కడ బేసిక్ ఏదైతుందో ఇక్కడ శాసనసభ్యుడి మార్పు కోరింది. ఆ మార్పులో భాగంగా ఏదైతుందో ఓటు చీలిపోకూడదు. ప్రధానంగా ఓటర్లు ఏం ఆలోచన వచ్చిందంటే 2 పర్యాలు శాసనసభ్యుడికి ఎంపికైనటువంటి ఒక మిత్రుడు జీవన్ రెడ్డి మన ప్రజలతో ఏ విధంగా ప్రవర్తన పట్ల ఏదైతుందో ఒక విధమైనటువంటి ఒక వ్యతిరేకత భావన ఏర్పడి ఆ మార్పు కోరి దానికి అనుగుణంగా ఓటు చీలకూడదు అనే ఒక ఆలోచనతోని ఇవాళ రాకేష్ రెడ్డి, సారీ, రాకేష్ రెడ్డికి అవకాశం వచ్చింది. అదర్వైజ్ ఏదైతుందో ఇట్లా జరిగేది కాదు ఇది. ఇలా రాజకీయ పార్టీల ఆలోచన విధానానికి వస్తే నేను కాంగ్రెస్ అని కాకుండా మీరు ఆలోచించండి. మరి వ్యవసాయ రంగాన సాగునీరు ప్రధానమని చెప్పంటున్నాను. మన తెలంగాణ ప్రాంతానికి సంబంధించి సాగునీటి కల్పన లోపల మన పోచంపాడు ప్రాజెక్ట్ నిర్మాణం చేసుకున్నామే. ఆ పోచంపాడు ప్రాజెక్ట్ నిర్మాణంతో ఏదైతే మా ప్రాంతం అంతా మా సాగునీరు లభించి మనం మేము సస్యశ్యామలం అయిపోయిందని చెప్పి అంటున్నాం. వాస్తవంగా చిన్నప్పుడు 1970-74 కంటే ముందు తాగుదామంటే కూడా మాకు తీయని నీళ్లు దొరకదు, ఉప్పు నీళ్లు ఉంటుండే మాకు. ఎస్ఆర్ఎస్పి నీళ్ళు వచ్చిన తర్వాత ఏదైతే భూగర్భ జల మట్టం మొత్తం ఎస్ఆర్ఎస్పి నీటితో ఇంకి నీరంతా తీయని నీళ్ళు అయిపోయినాయి. మాకు ఇవాళ ఏ విధమైన ఇబ్బంది లేకుండా సాగునీటి సౌకర్యం పొందుతున్నాం. ఇవాళ మీ ప్రాంతం కూడా ఏదైతుందో మీకు కూడా సాగునీటి సౌకర్యం ఉన్నది చెప్పంటున్నాను. దానికి తోడు ఎక్కడైతే సాగునీటి సౌకర్యం లభించదో విద్యుత్తుపై ఆధారపడే రైతాంగానికి విద్యుత్ ఉచితంగా అందింపచేయాలని, విద్యుత్ భారం కాకూడదు. ప్రాజెక్టులతోని నీరు లభించే రైతుకు ఏదైతుందో పైసా పెట్టుబడి లేకుండా నీరు ఉచితంగా వస్తుంది. అదే విద్యుత్పై ఆధారపడే రైతుకి ఏమవుతుంది, వాడు బావి తవ్వుకోవాలి, కరెంటు మోటార్ పెట్టుకోవాలి, పైప్ లైన్ వేసుకోవాలి, ఇవన్నీ అదనపు ఆర్థిక భారమే కదా. మరి అటువంటి రైతుకు ఈ భారం కాకూడదని చెప్పని వీళ్ళ కాంగ్రెస్ పార్టీ 2004లో అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అని చెప్పి అంటున్నా, ఎన్నికల ప్రణాళికలు పేర్కొన్నాం. ఏ విధంగా ప్రాజెక్టుల ద్వారా కాలువల ద్వారా సాగునీటి సౌకర్యం కల్పింపజేయబడుతుందో విద్యుత్తుపై ఆధారపడ్డ రైతాంగానికి ఉచితంగా విద్యుత్ అందింపజేస్తామని చెప్పారు. అందరూ ఆశ్చర్యపోయి సాధ్యమేనని చెప్పారు. కానీ ఇది సాధ్యమైంది అని చెప్పి అంటున్నా. వీళ్ళు మన ప్రత్యర్థి భారతీయ జనతా పార్టీ ఉన్నాడే. నేను మీ దృష్టికి చేయదలుచుకున్నా, ఎక్కడైనా భారతీయ జనతా పార్టీ పాలిత రాష్ట్రాలలో ఉచిత విద్యుత్ ఇస్తున్నా. నేను వ్యత్యాసం చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానానికి భారతీయ జనతా పార్టీ ఆలోచన విధానానికి వ్యత్యాసం చెప్తున్నా నేను. ఇలా భాజపా ఏదైతుందో ఉత్తరప్రదేశ్ ఉంది, రాజస్థాన్ ఉంది, మధ్యప్రదేశ్ ఉంది, ఛత్తీస్గఢ్ ఉంది, పలు రాష్ట్రాల్లో అధికారం ఉన్నది. వాళ్ళు ఎక్కడ కూడా ఉచిత విద్యుత్ ఇచ్చేటువంటి ఆలోచన కూడా లేదు వాళ్ళకని చెప్పి అంటున్నాను. కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఇస్తుంది. అంటే ప్రతి రైతుకి ఏదైతుందో ప్రతి పంటకు ఒక 4-5 వేల రూపాయలతో మనకు మిగులుబాటు అవుతుంది కదనే విద్యుత్ బిల్లు మాఫీతోని.
ఈ వ్యత్యాసాన్ని గమనించాలని చెప్పి అంటున్నా. ఇలా పంటలకు మద్దతు ధర, ఆ మద్దతు ధర గిట్టుబాటు కావాలి. ఒక బోధన ఒక్కటి నాకు ఇబ్బంది తలగది, ఎందుకంటే లోపలికి పోవాలి, అది సురక్షణ చూసుకుంటాడు.
నేను చూస్తాను.
అవి ఉన్నమాట చెప్తున్నా నేను. 6 నియోజకవర్గాలతో టచ్ చేయొచ్చు కదండి, 6 నియోజకవర్గాలు టచ్ చేయొచ్చు కదా. ఇవాళ నేను ఏదైతుందో నాకు ఆప్షన్ కరీంనగర్ నిజామాబాద్ రెండు నేను పార్లమెంట్ పోటీ చేయడానికి. కరీంనగర్ 2 సార్లు నేను ఓడిపోయినా కేసీఆర్ మీద. పార్టీ కూడా ఏదైతున్నదో నీకు కరీంనగర్ మెరుగుంటది, కరీంనగర్ జిల్లా నీకు గుర్తింపు ఉన్నది, 2 సార్లు ఓడిపోయినావు, ఆడికెళ్ళి చేయాలంటే సుదర్శన్ చెప్పిండు, నువ్వు చేతాలో నువ్వు పోయి చేతి నిజామాబాద్లో చేయాలని వేరే మాట మాట్లాడకపోతే ఈ పద్ధతి కాదని చెప్పాను. నా మొదటికెళ్ళి ప్రోత్సహించిండని చెప్పాను, నా మొదటికెళ్ళి ప్రోత్సహించిండు.
నేను ఎందుకు చెప్పినా అంటే మనకు ఇప్పటి వరకు వచ్చిన వాళ్ళు ఒక్కడు బాగాలేదు.
ఒక బోధన ఒక్కటి నాకు ఇబ్బంది తలగది, ఎందుకంటే లోపలికి పోవాలి, అది సురక్షణ చూసుకుంటాడు.
నేను చూస్తాను.
అవి ఉన్నమాట చెప్తున్నా నేను. 6 నియోజకవర్గాలతో టచ్ చేయొచ్చు కదండి, 6 నియోజకవర్గాలు టచ్ చేయొచ్చు కదా. ఇవాళ నేను ఏదైతుందో నాకు ఆప్షన్ కరీంనగర్ నిజామాబాద్ రెండు నేను పార్లమెంట్ పోటీ చేయడానికి. కరీంనగర్ 2 సార్లు నేను ఓడిపోయినా కేసీఆర్ మీద. పార్టీ కూడా ఏదైతున్నదో నీకు కరీంనగర్ మెరుగుంటది, కరీంనగర్ జిల్లా నీకు గుర్తింపు ఉన్నది, 2 సార్లు ఓడిపోయినావు, ఆడికెళ్ళి చేయాలంటే సుదర్శన్ చెప్పిండు, నువ్వు చేతాలో నువ్వు పోయి చేతి నిజామాబాద్లో చేయాలని వేరే మాట మాట్లాడకపోతే ఈ పద్ధతి కాదని చెప్పాను. నా మొదటికెళ్ళి ప్రోత్సహించిండని చెప్పాను, నా మొదటికెళ్ళి ప్రోత్సహించిండు.
నేను ఎందుకు చెప్పినా అంటే మనకు ఇప్పటి వరకు వచ్చిన వాళ్ళు ఒక్కడు బాగాలేదు.